Good morning everyone అండి. ఇది ఇదే మన రేడియల్ రోడ్ మార్కింగ్స్. నేను ఇప్పుడు ఈ ప్లేస్కి వచ్చాను. ఇక్కడ నుంచి జస్ట్ మన ప్రాజెక్ట్ వచ్చేసేసి జస్ట్ సిక్స్టీన్ కిలోమీటర్స్ తర్వాత మన ప్రాజెక్ట్ లెఫ్ట్లో ఉంటుంది ఈ త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్కి. చూశారు కదా, ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ రిత్విక్ ప్రాజెక్ట్స్ వాళ్ళు ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ రిగరస్గా వర్క్ స్టార్ట్ అయిపోయింది. జస్ట్ సీఎం గారు కూడా జస్ట్ విత్ ఇన్ వన్ ఇయర్లో ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలని చూస్తున్నారు. అందుకే చాలా స్పీడ్ లెవెల్లో ఈ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. సెకండ్ ఫేజ్ వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు, అక్కడ కూడా మార్కింగ్స్ జరుగుతున్నాయి అనమాట. ఫస్ట్ ఫేజ్కి అయితే క్లియరెన్స్ వచ్చేసింది. సెకండ్ ఫేజ్ కూడా నెక్స్ట్ మంత్ స్టార్ట్ అయిపోతుంది. ఎవరైనా సరే ఇప్పుడు రేడియల్ రోడ్ దగ్గరలో, రేడియల్ రోడ్ సరౌండింగ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే రండి, మా వర్ధన్ గ్రీన్ హోమ్స్కి విజిట్ చేయండి. బెటర్ ప్రైస్లో ఇప్పుడే తీసుకోండి. మళ్ళీ ఈ గ్లోబల్ సమ్మిట్ అయిన తర్వాత ఈ రేడియల్ రోడ్స్ అన్నీ అన్నీ కంప్లీట్ అయ్యే లోపల చాలా మంచి రిటర్న్స్ వస్తాయి. మీరు ఇప్పుడు మిస్ అయితే కనుక ఒక మంచి రిటర్న్ ఆప్షన్, మీరు మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ మిస్ అయినట్లే. Please reach out to below number. Thank you everyone.